Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Blouse కటింగ్లో మనము ముడతలు రాకుండా కొన్ని టిప్స్ పాటిస్తూ మనం బ్లౌజ్ కట్ చేసామంటే మనకు ఇచ్చిన కొలత బ్లౌజ్ ఒక దగ్గర ముడతలు వస్తున్నాయని వాళ్ళు అంటే మనమైతే ఈ చిన్న టిప్ని పాటించి కట్ చేయాలన్నమాట. సో నేనైతే బ్లౌజ్ లైనింగ్ పీస్ కటింగ్ చేశాను. ఆ వీడియో ఫుల్ వీడియో అనేది ఇక్కడ బాణం గుర్తుంది చూడండి, అక్కడ లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేసి లాంగ్ వీడియో చూడండి. ఇప్పుడైతే ఆల్రెడీ నేను బ్లౌజ్ కట్ చేసిన లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్ పైన పెట్టి నేనైతే కటింగ్ చేస్తున్నాను. షేప్ బెల్ట్లు front part, back part, hands. ముందైతే బ్లౌజ్లో వచ్చిన హ్యాండ్ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ అనేది హ్యాండ్స్కి తీసుకొని షేప్ బెల్ట్లు అయితే కటింగ్ చేస్తున్నాను. చాలా ఈజీగా అసలు బ్లౌజు చంక పార్ట్లో, నడుము పార్టులో, బ్యాక్ సైడు ముడతలు రాకుండా మనకు కస్టమర్ ముడతలు వస్తున్నాయని ఒక్కసారి చెప్తే మాత్రం ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. సో లాంగ్ వీడియో వెళ్ళి చూడండి, మీకు ఎలా ఏ టిప్ చెప్తానో మీకైతే అర్థమవుతుంది. Thank you for watching.